బుచ్చిరెడ్డిపాలెం మండలం పెంచేడు గ్రామంలోని శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో గత మూడు రోజులుగా మహా సంప్రోక్షణ మరియు కుంభాభిషేకం జరుగుతున్న నేపథ్యంలో కోవూరు టీడీపీ ఇన్ఛార్జ్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆలయాన్ని సందర్శించారు. ఆమెకు బుచ్చి టీడీపీ నాయకులు సూర శ్రీనివాసులు రెడ్డి, ఆయన సతీమణి ప్రదీప రెడ్డి, ఆలయ చైర్మన్ ప్రభాకర్ రెడ్డి ఘన స్వాగతం పలికారు.
ఈ టెంపుల్ని రెనోవేట్ చేసి కుంభాభిషేకం చేసిన సందర్భంలో ఒక భక్తురాలుగా ఇక్కడికి వచ్చాను దండం పెట్టుకొని పోవడానికి. ఇంకా రాజకీయ ప్రచారం ఇంకా మొదలు పెట్టలేదు. టీడీపీ వాళ్ళని, కార్యకర్తల్ని అందరినీ కలుపుకొని, బీజేపీ, జనసేన, అదేవిధంగా ఇప్పుడు కొత్తగా చేరే వాళ్ళని అందరినీ కలుపుకొని అందరికీ సమానమైన విధంగా ప్రత్యేకంగా టీడీపీ కార్యకర్తలు వాళ్ళకి ఎటువంటి భయం లేకుండా నా దగ్గర సంపూర్ణంగా ఇన్ని రోజుల నుంచి కష్టపడ్డారు కాబట్టి వాళ్ళకి అధిక ప్రాముఖ్యతనిస్తామని ఇవ్వాలని స్వామివారిని కోరుకుంటున్నాను.
టీడీపీ పార్టీ అభ్యర్థిగా కోవూరు కాన్స్టిట్యున్సీకి అక్క ప్రశాంత్ రెడ్డి గారిని అనౌన్స్ చేయడం, మొట్టమొదటిసారిగా ఈరోజు పంచేడికి దైవ కార్యక్రమం మీద పంచేడికి ఇన్వైట్ చేయడం, ఈ వేణుగోపాల స్వామి దేవస్థానంలో ఈరోజు సంప్రోక్షణ హోమం కార్యక్రమాల్లో పాల్పంచుకోవడానికి అక్కనే ఇన్వైట్ చేశాం. ప్రచారం లేకుండా మామూలుగా నక్క దేవస్థానానికి వచ్చి స్వామివారి ఆశీర్వాదం తీసుకుని వచ్చేదానికి వచ్చారు. రేపు నుంచి టీడీపీ, బీజేపీ, జనసేన అందరితో కూడా మాట్లాడి అందరినీ కలుపుకొని మొట్టమొదటి నుంచి టీడీపీలో ఉన్నటువంటి అందరికీ కూడా వాళ్ళ ప్రాధాన్యత వాళ్ళకే ఉంటుంది. మేమంతా కూడా వైఎస్ఆర్సీపీలో నుంచి వచ్చిన వాళ్ళమే. అక్క కానీ నేను కాకపోతే రెండు రోజుల ముందు టీడీపీలోకి వచ్చా, అక్క వాళ్ళు తర్వాత ఒక రెండు రోజుల తర్వాత వచ్చారు. అందరూ కూడా ముందున్నటువంటి టీడీపీ వాళ్ళని కలుపుకొని వాళ్ళందరినీ కూడా ముందుంచి వాళ్ళ వెనక మేము ఉండి ఈ కార్యక్రమంలో జరగబోయేటప్పుడు రేపు జరగబోయే ఎలక్షన్స్లో అక్కనే అత్యధిక మెజార్టీతో అందరి సహకారంతో బీజేపీ, జనసేన, టీడీపీ అందరి సహాయ సహకారాలతో మంచి మెజార్టీతో అక్కడిని గెలిపించాలని చెప్పి ఈ దేవస్థానంలో వేణుగోపాల స్వామి దేవస్థానంలో స్వామివారిని ప్రార్థిస్తున్నాం. మంచి మెజార్టీతో అక్క గెలవబోతా ఉందని చెప్పి కూడా మనవి చేస్తా ఉన్నాం.